Hello friends, welcome back to our channel. కామాతురానా నా భయం నా లజ్జ అని ఒక సామెత. కామంతో మనిషి ఆలోచనలు నిండిపోతే ఎలాంటి తప్పు చేయడానికైనా వెనుకాడరని పెద్దలు చెప్పిన మాట ఇది. ఇప్పుడు చెప్పే ఘటన వింటే అది నిజమేనని అనిపించక మానదు. తన కొడుకు స్నేహితుడితో అక్రమ సంబంధం పెట్టుకున్న ఒక తల్లి తన సంబంధానికి అడ్డు వస్తున్నాడని భావించి ఆ స్నేహితుడి సహాయంతో కొడుకును హత్య చేసింది. ఈ దారుణ ఘటన హర్యానాలో చోటు చేసుకుంది. పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం హర్యానాలోని జబ్బర్ జిల్లాకు చెందిన మీనా 44 ఏళ్ల మహిళకు ప్రమోద్ అనే 23 ఏళ్ల కొడుకు ఉన్నాడు. బౌన్సర్గా పనిచేసే కొడుకును కలవడానికి అతని స్నేహితుడైన ప్రదీప్ అప్పుడప్పుడు ఇంటికి వచ్చేవాడు. ఈ క్రమంలో మీనా ప్రదీప్ మధ్య సాన్నిహిత్యం పెరిగి అది అక్రమ సంబంధానికి దారితీసింది. అయితే కొన్ని రోజులకు తల్లి ప్రవర్తనపై కొడుకు ప్రమోద్కు అనుమానం వచ్చి ఆరా తీయగా తన స్నేహితుడితోనే శారీరక సంబంధం పెట్టుకున్నట్లు గుర్తించాడు. దీంతో తీవ్రంగా మనస్తాపం చెందిన ప్రమోద్ డ్యూటీకి వెళ్లకుండా ఇంటి వద్దే ఉంటున్నాడు. అంతేకాకుండా తన స్నేహితుడు ప్రదీప్ను ఇంటికి రావద్దని హెచ్చరించాడు. అయితే మీనా ప్రదీప్లు తమ ఎడబాటును తట్టుకోలేక ప్రమోద్ను హత్య చేయాలని నిశ్చయించుకున్నారు. గత ఫిబ్రవరి 19న ప్రమోద్ ఇంటి వద్ద ఉన్నప్పుడు మీనా తన ప్రియుడు ప్రదీప్తో సహా మరో ఇద్దరు స్నేహితులను ఇంటికి పిలిపించి కొడుకును దారుణంగా హత్య చేయించింది. అనంతరం మరుసటి రోజు ఉదయం తన కొడుకు హత్యకు గురయ్యాడని పేర్కొంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు పలు కోణాల్లో విచారించి అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో సౌరభ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో తల్లి మీనా, నిందితుడు ప్రదీప్, అతని స్నేహితులను గురువారం అరెస్టు చేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.